లక్ష్మీ తులసి కృష్ణ తులసి రామా తులసి మా ఇంట వెలిసే, గోపా ప్రదక్షిణ నీకిస్తునమ్మా, గోవిందు సన్నిధి నాకియ్యవమ్మ, ఒంటి ప్రదక్షిణ నీకిస్తునమ్మా, వైకుంఠ సన్నిధి నాకియ్యవమ్మా. ఓం గన్ గణపతే నమః, ఓం గన్ గణపతే నమః.
అమ్మా, సుమతిని లేపాలా?
వద్దు నాన్న, పడుకో నీవు, తనే చిన్నగా లేస్తుందిలే.
సరే అమ్మా.
ఏమండి, టీ తీసుకోండి. తెచ్చావా అమ్మ సుమతి? టిఫిన్ తయారు చేద్దాం, బ్రష్ చేసి రా అమ్మ.
సరే అత్తయ్య.
మొహం కడిగావా అమ్మ?
కడిగేసా అత్తమ్మ. కూరగాయలమ్మ కూరగాయలు, తాజా తాజా కూరగాయలు చౌకకే ఇస్తున్నామండి. వంకాయలు, బెండకాయలు, దొండకాయలు, మిరపకాయలు, కరివేపాకు, క్యాబేజ్ అన్నీ ఉన్నాయండి మా వద్ద. చౌక ధరకే రండమ్మ రండి.
బాబు, కిలో టమాటాలు బీరకాయలు ఇయ్యమ్మా.
టమాటాలు ఇరవై, బీరకాయలు ఇరవై అమ్మ అరకిలో.
బాబు ఇయ్యండి. కొంచెం టమాటాలు తీసుకొచ్చానమ్మా, నువ్వు టమాటా ఎగ్ అనుకోమ్మా, మేము బీరకాయలు అనుకుంటా, నువ్వు బీరకాయలు తినవు కదా.
సరే అత్తమ్మ.
కూరగాయలు కొయ్యమ్మా, మొదలు పెడదాం. హ్యాండ్ వాష్ చేసుకోమ్మా, కూరగాయలు కట్ చేసిన తర్వాత, లేదంటే మండుతాయమ్మా కళ్ళు. చేయి కళ్ళు ఇట్లా పెట్టుకుంటే, మొహం మీద కూడా పెట్టుకుంటే.
సరే అత్తమ్మ.
అమ్మ, మా అత్తమ్మకు నేనంటే ఎంత ప్రేమ, నా గురించి బాగా పట్టించుకుంటుంది, కోడలిని కూడా కూతురులాగా చూసుకుంటుంది. నేను ఎంతో అదృష్టవంతురాలిని. మధ్యాహ్నం షాపింగ్కి వెళ్దాం మనం. సరే అత్తమ్మ. అది ఇంకా లేవలేదే, ఇంకా పడుకోనే ఉంది. జ్వరం వచ్చినట్టుంది, ఒళ్ళంతా కాలుతుంది, డాక్టర్కి ఫోన్ చేయాలి. డాక్టర్, మా కోడలికి జ్వరం వచ్చింది, సాయిబాబా కాలనీకి రండి. మా కోడలికి జ్వరం వచ్చినట్టుంది, ఒళ్ళంతా ఒకటే కాలుతుంది, ఒకసారి చూసి చెప్పండి.
సార్ ఫీవర్ ఉందమ్మా, ఒక రెండు రోజులు మూడు రోజులు రెస్ట్ తీసుకుంటే తగ్గిపోతుంది. నేను ప్రిస్క్రిప్షన్ రాసిస్తా, అవి తప్పకుండా వాడండి. ఇదిగో అమ్మా ప్రిస్క్రిప్షన్ రాశాను, టాబ్లెట్స్ తీసుకొచ్చి వాడండి, నాలుగు రోజులలో క్యూర్ అయిపోతుంది.
సరే డాక్టర్.
ఎమర్జెన్సీ ఉంటే నాకు కాల్ చేయండి, నేను వచ్చి చూస్తాను.
సరే డాక్టర్, కాల్ చేస్తా. అమ్మ సుమతి, నువ్వు రెస్ట్ తీసుకో అమ్మా. సరే అత్తయ్య. అమ్మాయికి చిట్టి ఇచ్చి మందులు తీసుకురమ్మని చెప్తా. సరే అత్తయ్య. తీసుకురానా అమ్మ కాఫీ కానీ టీ కానీ? అత్తమ్మ ఏమి కూడా ఏం తినలేదు, నీరసం వస్తుందమ్మా, కాఫీ తీసుకొస్తా ఉండు. కాఫీ అమ్మ తీసుకో. వద్దొత్తమ్మా, నాకు తాగాలని లేదు, నోరంతా చేసేది ఉంది. సోపుకి తెచ్చుకొని తాగాలమ్మా, నీరసం వస్తుంది. పోతున్నట్టున్నది, నేను తడిగుడ్డ తీసుకొస్తానమ్మా, లోపు నువ్వు కాఫీ తాగు. తడిగుడ్డతో తుడుస్తున్నా, వేడి పోతుంది, జ్వరం తగ్గుతుందమ్మా, ఏం బెంగపడకు.
అన్నయ్య బాగున్నారా?
బాగానే ఉన్నా చెల్లమ్మ. సుమతి, ఏమైందమ్మా నీరసంగా ఉన్నావు అలా పడుకొని?
ఏం లేదు నాన్న, డాక్టర్ వచ్చి చూసిపోయాడు, కాస్త ఫీవర్ ఉందని చెప్పాడంతే. నేను టీ తీసుకొస్తా ఉండండి.
ఆ సుమతి, ఎలా ఉన్నావు? బాగానే ఉన్నావు కదా, ఇంటికి తీసుకెళ్ళాలా?
వద్దు నాన్న, మా అత్తయ్య చాలా బాగా చూసుకుంటుంది నన్ను.
తీసుకెళ్తారా? అమ్మ బాగా చూసుకుంటుంది నిన్ను.
కోడలైనా నన్ను కూతుర్లా చూసుకుంటుంది నాన్న మా అత్తమ్మ, మీరేం బెంగ పడకండి.
చాలా సంతోషం తల్లి.
నాకు ఇంటి పనుల్లో, వంట పనుల్లో అన్నిట్లో నాకు సహాయపడుతుంది. నన్ను అసలే ఇబ్బంది పెట్టదు, నన్ను ఒక్క మాట కూడా అనదు నాన్న.
నువ్వు అదృష్టవంతురాలివి సుమతి.
అవును నాన్న, నాకు చాలా సంతోషంగా ఉంది. ఎవరికి దొరుకుతాడు చెప్పు, అమ్మలాంటి అత్త, బాగా చూసుకునే అత్త.
అంతే సుమతి, నువ్వు చెప్పింది నిజమే.
ఫ్రెండ్స్, హలో, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగానే ఉన్నారని నేను అనుకుంటున్నాను. ఇందాక అప్లోడ్ చేసిన కంటెంట్ మీరు చూసే ఉంటారని నేను అనుకుంటున్నాను. ఇది మీకు నచ్చే ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఇలాంటి అత్త అందరికీ దొరకదు, కొంతమందికి మాత్రమే దొరుకుతుంది, అది వాళ్ళ అదృష్టం. మరికొన్ని మంచి సీన్స్ని వీడియోస్గా మేము చేసి ఇందులో అప్లోడ్ చేస్తాము. అది మీరు చూడాలనుకుంటే మన HV CARTOON CREATIONSని సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అప్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye bye.